బుల్లితెర నటీమణులకి ప్రస్తుతం ఏ రేంజ్ పాపులారిటీ ఉంటుందో మనందరం చూస్తూనే ఉన్నాం. సీరియల్స్లో నటించే హీరోలకి పెద్దగా పాపులారిటీ దక్కటం లేదు, కానీ హీరోయిన్స్కి మాత్రం మంచి పాపులారిటీ దక్కుతోంది. ఇక అలా గుర్తింపు సంపాదించుకున్న వారిలో బుల్లితెర నటి వర్షిణి కూడా ఒకరు. శిఖరం, శుభ సంకల్పం వంటి సీరియల్స్లో నటించి ప్రస్తుతం జెమినీ టీవీలో ప్రసారం అవుతున్న తాళి సీరియల్లో హీరోయిన్గా నటిస్తూ తన అందచందాలతో ప్రతి ఒక్కరిని మైమరిపిస్తోంది ముద్దుగుమ్మ. ఈ ముద్దుగుమ్మ ఆగస్టు పద్దెనిమిదిన ఘనంగా మ్యారేజ్ అయ్యింది. భర్త పేరు సంతోష్. వర్షిణి మ్యారేజ్ కి తాళి హీరో తరుణ్ మరియు హీరోయిన్ వసుధ మధుబాల హాజరే నూతన దంపతులకు విషెస్ సైతం తెలియజేశారు. ఇక ప్రస్తుతం వర్షిణి వెడ్డింగ్ కి సంబంధించిన కొన్ని ఫోటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలను చూసిన అభిమానులు ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంటిని ఆరా తీయడం మొదలుపెట్టారు. నిజానికి ఈయన ఒక గొప్ప బిజినెస్ మ్యాన్ అట. వ్యాపారాల్లో ఆరితేరిన ఈయనకు వర్షిణి ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక చిన్న వయసులోనే వర్షిణి పెళ్లి అనే బంధంలోకి అడుగుపెట్టింది. దీనంతటికీ కారణం తన ఆర్థిక పరిస్థితి బాగోకపోవడమే. చిన్న వయసు నుంచి ఎన్నో కష్టాలను అనుభవించిన వర్షిణి సీరియల్స్ లో నటించినప్పటికీ ఆ డబ్బు సరిపోక ఒక పక్క తాను మరియు మరో పక్క తన తల్లిదండ్రులను కష్టపెడుతూ రావాల్సి వచ్చింది. ఇక ఏమీ లేని సిచ్యువేషన్లో తన తల్లి అనేక పనులకు వెళ్లి ఈమెను చదివించినట్లు తెలుస్తోంది. ఇక ఆ పరిస్థితుల నుంచి బయటకు రావాలంటే తాను పెళ్లి బంధంలోకి అడుగు పెట్టాలని నిర్ణయించుకుంది వర్షిణి. అలా ఓ ప్రముఖ వ్యాపార వ్యక్తిని పెళ్లాడి ప్రస్తుతం తన లైఫ్ మరియు తన తల్లిదండ్రుల లైఫ్ సెట్ చేసింది. ఇక ఇటీవల ఢీ సెలబ్రిటీస్ లో కూడా తనదైన డాన్స్ తో మెప్పిస్తోంది ముద్దుగుమ్మ. స్టేజ్ పై స్టెప్పులు వేస్తూ మంచి గుర్తింపు సంపాదిస్తోంది. మొన్నటి దాకా వర్షిణి ఒక యాక్టర్ మాత్రమే అనుకునే వాళ్ళం, కానీ ఈమె డాన్సర్ కూడా అని ఢీ సెలబ్రిటీస్ లో పాల్గొన్నప్పుడే అందరికీ తెలిసింది. నిజానికి వర్షిణి క్లాసికల్ డాన్సర్. కూచిపూడి మరియు భరతనాట్యం వంటి వాటిలో ఈమె శిక్షణ పొందింది. అంతేకాకుండా పలు చోట్ల ఈమె నాట్య ప్రదర్శనకు గాను పలు అవార్డులు సైతం దక్కాయి. అలా కూచిపూడి మరియు భరతనాట్యంలో ఆరితేరిన ఈ ముద్దుగుమ్మ ఢీ సెలబ్రేషన్స్ లో కప్పు కొట్టేందుకు సిద్ధమయ్యింది. మరి ఈమె ఈ షో నుంచి కప్పు తీసుకెళ్తుందో లేదో తెలియదు, కానీ ప్రేక్షకుల హృదయాలను మాత్రం గెలుచుకుంది. ప్రస్తుతం ఈమెకు మరియు ఈమె హస్బెండ్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.